హలో హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to my channel. ఏంటి ఇన్ని రకాల బ్లౌజులు ఒకేసారి చూపిస్తుంది అనుకుంటున్నారా? ఇవి పెళ్లి బ్లౌజులు అనమాట. పెళ్లి బ్లౌజులు అయితే స్టిచ్చింగ్కి అయితే వచ్చాయండి. మనకి టైం అయితే చాలా తక్కువ ఉంది. ఈ తక్కువ టైంలో అయితే ఈ బ్లౌజులన్నీ స్టిచ్ చేయాలి. పెళ్ళికి అయితే చాలా తక్కువ టైం ఉంది. టెన్ డేస్లో అయితే బ్లౌజులు అనేది ఇచ్చారు. పది రోజుల లోపల బ్లౌజ్ స్టిచ్ చేయాలి. పెళ్ళికి కూడా వెళ్ళాలనుకుంటున్నాను మూడు రోజుల ముందుగా. మనం ఈ బ్లౌజులన్నీ స్టిచ్ చేయాలి. అందుకని చెప్పి అన్ని బ్లౌజులకు కాకుండా ఒక మూడు బ్లౌజులకి అయితే డిజైన్ చేసి స్టిచ్ చేయమని చెప్పారు. అందుకని నేను మొత్తం బ్లౌజులన్నీ చూస్తున్నాను అనమాట. ఏ బ్లౌజులకి డిజైన్ వేస్తే బాగుంటుందా, ఏ డిజైన్ ఏ బ్లౌజులకి వేస్తే ఎలా వస్తుంది ఏంటనేది. ఈ బ్లౌజ్కి అయితే మనకి బార్డర్ ఇలా వచ్చిందనమాట. శారీ కలర్లో బార్డర్ అనేది వచ్చింది. పైన ఉన్నది గోల్డెన్ కలరు, ప్యూర్ గోల్డెన్ అనమాట. ఇది అన్ని శారీకి సరిపోతుంది. ఈ మూడు బ్లౌజులకి అయితే నేను ఇప్పుడు డిజైన్ చేయాలనుకుంటున్నాను. ఈ బ్లౌజులన్నీ మరెవరివో కాదండి, మా అక్క వాళ్ళ పాప పెళ్ళివైతే ఇచ్చారు. నేను కూడా ఆ పెళ్ళికి అనేది వెళ్ళాలి. అందుకని చెప్పి చాలా తక్కువ టైం అయితే ఉంది. చాలా తక్కువ టైంలో ఈ బ్లౌజులన్నీ స్టిచ్ చేయాలి.
సింపుల్గా అయితే ట్రెండింగ్ డిజైన్స్ అయితే స్టిచ్ చేయాలనుకుంటున్నాను.
చాలా నీట్ ఫినిషింగ్తో చాలా చక్కగా మూడు బ్లౌజులకైనా డిజైన్ చేయాలనుకుంటున్నాను. ఈ మూడు బ్లౌజులకి ప్రిన్సెస్ కట్ పెట్టి ఈ మెజర్మెంట్తో అయితే మనకి బ్లౌజ్ అయితే స్టిచ్ చేయమని చెప్పారు. ఇది రెడీమేడ్ బ్లౌజ్ అండి. ఫ్రంట్ వైపు ప్రిన్సెస్ కట్ ఫ్రంట్ ఓపెన్ అయితే వచ్చింది. ఇది రెడీమేడ్ బ్లౌజు. మనకి ఈ బ్లౌజుని మెజర్మెంట్ తీసుకొని బ్లౌజ్ అయితే స్టిచ్ చేయాలి. నేను సేమ్ అలాగే ప్రిన్సెస్ కట్ పెట్టి ఫ్రంట్ వైపు ఓపెన్ పెట్టి ఇలా అయితే స్టిచ్ చేశానండి. మొదటగా రెడ్ కలర్ బ్లౌజ్ అయితే స్టిచ్ చేశాను. బ్యాక్ సైడ్ ఇలాగా పెద్దగా వెడల్పుగా ఉన్న లేస్ని అయితే తీసుకొని ఈ విధంగా లేస్తో డిజైన్ చేసి థ్రెడ్స్ పెట్టి సింపుల్గా హ్యాంగింగ్స్ పెట్టాను. హ్యాండ్స్కి అయితే బాహుబలి హ్యాండ్స్ పెట్టి మనకి పెద్ద బార్డర్ అయితే వచ్చింది. ఇంకొంచెం నీట్గా కనిపించడం కోసం, అంటే మనకి మగ్గం వర్క్లా డిజైన్లా కనిపించడం కోసం హ్యాండ్స్ దగ్గర నేను ఈ పెద్ద లేస్ అనేది స్టిచ్ చేశాను. ఈ బ్లౌజు బ్యాక్ సైడ్ డిజైన్ అనేది ఈ విధంగా వచ్చిందనమాట. చాలా బాగుందండి. రియల్గా చూస్తే చాలా బాగుంటుంది. ఫోన్లో ఇలా కనిపించిన బ్లౌజ్ అనేది చాలా నీట్ ఫినిషింగ్తో చాలా చక్కగా అయితే వచ్చింది. రెండో బ్లౌజు పిస్తా గ్రీన్ కలర్ బ్లౌజ్ అయితే స్టిచ్ చేశాను. ఇది కట్ వర్క్ షేప్లో పెట్టి ఇలా పోట్లీ బటన్స్ అయితే పెట్టానండి. చాలా నీట్గా వచ్చింది.
ఈ బ్లౌజ్కి రాసి పఫ్ హ్యాండ్స్ పెట్టి కిందన వైపు పోట్లీ బటన్స్ పెట్టి అయితే స్టిచ్ చేశాను.
ఈ విధంగా కిందన వైపుకి మళ్ళీ మనం పోట్లీ బటన్స్ పెట్టి ఈ విధంగా అయితే డిజైన్ చేసాము. ఈ బ్లౌజ్కి రెండు వైపులా ఇలా పెద్ద బార్డర్ అయితే వచ్చింది. అందుకని చెప్పి హ్యాండ్స్కి వేసి మిగతా క్లాత్ని పోట్లీ బటన్ తయారు చేసి ఈ విధంగా స్టిచ్ చేశాను. ఇంకా క్లాత్ అనేది ఉంటే ఇలాగా డబల్ త్రిబుల్గా వేసి హ్యాంగింగ్స్ అయితే స్టిచ్ చేశానండి. బ్లౌజ్ అనేది చాలా నీట్ ఫినిషింగ్తో చాలా చక్కగా అయితే వచ్చిందనమాట. పోట్లీ బటన్స్ అనేవి చాలా నీట్గా అయితే స్టిచ్ చేశాను. ఎక్కడ కూడా మనకి దారాలు అనేవి పైకి రాకుండా చాలా చక్కగా అయితే ఉంది. మూడో బ్లౌజు నేను గోల్డెన్ కలర్ బ్లౌజు. అన్ని బ్లౌజులకి ప్రిన్సెస్ కట్టు, ఫ్రంట్ ఓపెను. మనకి మెజర్మెంట్ ఇచ్చిన బ్లౌజ్ అయితే ప్యాంట్స్ అయితే ఉన్నాయి. అలా కాకుండా నేను నార్మల్గా అయితే స్టిచ్ చేశాను. ప్రిన్సెస్ కట్ పెట్టి ఫ్రంట్ ఓపెన్ పెట్టి ఇలా అయితే స్టిచ్ చేశాను. ఇది గోల్డెన్ కలర్ బ్లౌజ్కి కట్ వర్క్ లేస్ అయితే స్టిచ్ చేశాను హ్యాండ్స్ దగ్గర. అలాగే ఫ్రంట్కి వచ్చిన వరకు బ్యాక్ సైడ్ నుంచి ఫ్రంట్ వరకు అయితే స్టిచ్ చేశాను. ఈ బ్లౌజ్ స్టిచ్ చేసేటప్పుడు చాలా టైం అయితే పట్టింది. ఈ లేస్ అనేది మనము మిషన్ పైన ఒక సైడ్ స్టిచ్ చేసిన తర్వాత రెండో వైపు సూది దారంతో అయితే స్టిచ్ చేసుకోవాలి. ఈ లేస్ నేను ఆన్లైన్లో కాకుండా లోకల్ మార్కెట్లో అయితే తీసుకున్నాను. మనకి మీటరు హండ్రెడ్ రూపీస్ అయితే పడిందండి. చాలా బాగుందన్నమాట. క్వాలిటీ అనేది చాలా చక్కగా ఉంది. షైనింగ్ అయితే చూసారా, మనకి ఫోన్లో ఇలా కనిపిస్తుంది కానీ చాలా బాగుంది, చాలా చక్కగా అయితే ఉంది.
ఒక బ్లౌజ్కి మనకి హ్యాండ్స్ దగ్గర అలాగే బ్యాక్ వేయడానికి మీటర్న్నర లేస్ అయితే పడుతుంది.
ఇలా గోల్డెన్ బ్లౌజు ఒకటి స్టిచ్ చేసుకుంటే అర్జెంటుగా వేరే వేరే శారీ కట్టుకోవాలనుకున్నప్పుడు ఈ గోల్డెన్ కలర్ బ్లౌజ్ అనేది వేసుకుంటే మనకి మ్యాచింగ్ అయిపోతాయి అయిపోతుందండి. ఈ విధంగా అయితే ఒక గోల్డెన్ బ్లౌజ్ అనేది కంపల్సరీగా పెళ్లి కూతురు కుట్టించుకుంటే చాలా బాగుంటుంది. అలాగే సిల్వర్ కలర్ కూడా బాగుంటుంది అనమాట. సిల్వర్ కలరు, గోల్డెన్ కలరు ఎమర్జెన్సీగా బాగుంటాయి. నేను మిగతా బ్లౌజులన్నింటికి క్రాస్ కట్ పెట్టి ఇలా మనకి బార్డర్ అయితే ఏ కలర్ వచ్చిందో ఆ కలర్తో థ్రెడ్ పైపింగ్ అయితే వేసి స్టిచ్ చేశాను. ఇలా సింపుల్గా ఉన్న బ్లౌజులకి ఇలా అయితే స్టిచ్ చేశానండి, నార్మల్గా వేసుకోవడానికి కోసం. చాలా నీట్ ఫినిషింగ్తో చాలా చక్కగా అయితే వచ్చిందనమాట. చూడడానికి అయితే చాలా బాగుందండి. ఫిట్టింగ్ కూడా అంతే బాగా వచ్చింది. ఈ బ్లౌజ్ అయితే మా అక్క వేసుకున్నారు, చాలా బాగుంది.
వీడియో స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి ఫ్రెండ్స్. ఎవరైనా కొత్తగా మన ఛానల్ చూస్తున్నట్టుగైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. చాలా తక్కువ టైంలో చాలా నీట్ ఫినిషింగ్తో ఈ విధంగా బ్లౌజులు స్టిచ్ చేసుకుంటే చాలా బాగుంటుంది.
ఈ బ్లౌజు డార్క్ వైన్ కలర్లో బార్డర్కి అయితే రెడ్ కలర్ ఫ్లవర్స్తో ఇలా అయితే డిజైన్ వచ్చిందనమాట. పెద్ద బార్డర్ అనేది వచ్చింది. ఇలా రెడ్ కలర్ వచ్చింది కనుక నేను దీనికి రెడ్ కలర్ పైపింగ్ అయితే వేసాను. శారీలో మనకి రెడ్ కలర్గా ఇలా బూటీస్లా వచ్చాయన్నమాట. అందుకని చెప్పి ఈ విధంగా ఈ బ్లౌజ్కి మనకి హ్యాండ్స్ దగ్గర ఇలా వర్క్ అయితే వచ్చిందనమాట. కిందన వైపు కట్ వర్క్ షేప్తో ఇలా వర్క్ వచ్చింది. చాలా బాగుందండి. ఇది పార్టీ వేర్కి వేసుకుంటే చాలా బాగుంటుంది. ఈ బ్లౌజు మా అక్క పార్ పార్టీలో అయితే వేసుకున్నారనమాట. ఈ బ్లౌజ్ శారీ కూడా చాలా బాగుంటుందండి.
సిల్వర్ కలర్లో డిజైన్ అయితే వచ్చింది, అందుకని చెప్పి సిల్వర్ కలర్తో పైపింగ్ అయితే వేసాను. ఇలా బార్డర్కి వచ్చిన కలర్తో పైపింగ్ వేసుకుంటే బ్లౌజ్ అనేది చాలా హైలైట్ అవుతుందండి. ఈ విధంగా అయితే డిజైన్ చేసుకోవాలి, చాలా బాగుంటుంది. చాలా సింపుల్గా చాలా నీట్ ఫినిషింగ్తో చాలా చక్కగా అయితే వస్తుంది అనమాట. ఇది గ్రీన్ కలర్ బ్లౌజ్ అనమాట. లైట్ గ్రీన్ కలర్లో ఇలా గోల్డెన్ కలర్ బార్డర్ వచ్చింది కనుక నేను గోల్డెన్ కలరు పైపింగ్ అయితే వేసాను. ఈ బ్లౌజు ఆనియన్ కలర్లో ఉంది, దీనికి కాపర్ కలర్ బార్డర్ అయితే వచ్చిందనమాట. చాలా బాగుందండి. బ్లౌజులన్నీ చాలా సాఫ్ట్గా చాలా బాగున్నాయి. షైనింగ్లో ఉండి చాలా సాఫ్ట్గా అయితే ఉన్నాయన్నమాట. ఇలా కాపర్ కలర్తో బార్డర్ వచ్చింది కనుక నేను కాపర్ కలర్ది క్లాత్ తీసుకొని ఈ విధంగా థ్రెడ్ పైపింగ్ అయితే చేశాను. చాలా నీట్ ఫినిషింగ్తో చాలా చక్కగా అయితే వచ్చాయి అన్ని బ్లౌజులన్నీ. క్రాస్ కట్ పెట్టి ఫ్రంట్ ఓపెన్ పెట్టి ఇలా అయితే స్టిచ్ చేశాను. ఇది డార్క్ పింక్ కలర్ అండి, చాలా బాగుంది. ఇది పట్టు శారీ బ్లౌజ్ అనుకుంటా, చాలా బాగుందన్నమాట. దీనికి గోల్డెన్ కలర్ పైపింగ్ అయితే వేసాను. తక్కువ టైంలో ఈ ఆరు బ్లౌజులు ఇలా స్టిచ్ చేసి మూడు బ్లౌజులకి డిజైన్ చేసి ఇలా స్టిచ్ చేశానండి. నచ్చింది లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.